అలా దయ్యం ఉన్నట్టు ఏదో అనిపిస్తుంది, ఎవరో వచ్చిపోతున్నట్టు అనిపిస్తుంది. రానికి అంత ధైర్యం కూడా చేయలేదు. నేను ధైర్యం చేసి ఎందుకు పోయినా అంటే ఒక ఇండియన్ తలుచుకుంటే ఎలాంటి మూమెంట్లో కూడా ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడని ప్రూవ్ చేయనికనే నేను పోయినా. అసలు ఏం మూవీ ఏంది నాకైతే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది. కెమెరా తీయనిస్తారా తీయని తెలియదు. ఒకసారి ట్రై చేద్దాం షూటింగ్. ఇంకో ఈయననేమో అన్న కృష్ణ చెప్పిన ఇందాక బ్లాగ్లో. హాయ్ చెప్పు. హాయ్. పది రోజులు. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from Gokarna. గోకర్ణలో ఒక దయ్యాల రూమ్ అని చెప్పిన కదా, ఇదే అది దయ్యాల రూమ్. మొత్తం చూడండి ఎట్లా ఉంది, చూస్తే ఎట్లా భయం అవుతుంది తెలుసా. నేను ఇక్కడ పడుకున్నప్పుడు దోమలు అయితే ఎట్లా కలిసినాయి తెలుసా, నైట్ మొత్తం నిద్ర లేదు, చూస్తే భయం అవుతుంది. బయట చూడండి మొత్తం ఇట్లానే నైట్ మొత్తం ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఈ రూమ్లో, ఎవ్వరు లేరు అసలు బిల్డింగ్లో. ఇక్కడ ఎట్లా అంటే మొత్తం అడవిలో ఉంది. ఇక్కడ నుంచి చూపిస్తాడు చూడండి, విండో ఓపెన్ ఉందో లేదో, వర్షం ఫుల్ పడుతుంది చూడండి, మొత్తం అడవి. ఈ విండో అంతే వెళ్తుంది, వెళ్తలేదు, ఫుల్ వర్షం పడుతుంది. అసలు నైట్ ఏదేదో శబ్దాలు వస్తున్నాయి, వెరైటీ వెరైటీ సపోర్ట్లు వస్తున్నాయి, అర్థం కావట్లే. వేరేవాడైతే నాకు తెలిసి గుండె కావచ్చు, కానీ నేను కాబట్టి ఎట్లా అట్లా స్టే చేసిన ఇక్కడ. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అవుతుంది, లేచిన తొందర తొందర రెడీ అయినా జబ్బు ఇంకా మనం కనిపించాం ఇక్కడ, ఎందుకంటే వర్షం ఫుల్ వస్తుంది, తడుచుకుంటూ అయినా పోతా కానీ ఈ రూమ్లో ఉండను. దోమలు ఎట్లా తెలుసా, ఈడ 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 అటాక్, పడుకొని ఇస్తలే, మొత్తం ముసుగేసుకొని పడుకున్నాను. బెడ్షీట్ ఇయ్యలే ఆడు, ఈ బెడ్షీట్ దీనిది యాక్చువల్లీ, ఇది తీసుకొని కప్పుకొని పడుకున్నా. అంటే అర్థం చేసుకోండి ఎట్లా ఉండే సిచ్యువేషన్ నాది. చలి చలి లైట్ ఉంది, అంత ఏం లేదు, కాకపోతే దోమలు అట్లా చంపుతున్నాయి. అమ్మ వద్దు ఈ రూమ్ నుంచి బయ నేను వెళ్ళిపోతాను నేను, ఇంకా వద్దు. బతికుంటే బస్ స్టాండ్లో బజ్జీలైనా అమ్ముకొని బతుకుతా కానీ ఈ రూమ్లో పడుతాను. సో ప్లగ్ చూడండి, మళ్ళీ ఒకటే ప్లగ్ ఉంది ఛార్జింగ్ పెట్టుకొని. ఇక దీంతో ఎంత మేనేజ్ చేయాలి నేను, అసలు ప్లగ్ వేయలేదు మళ్ళీ చూడండి. వద్దు నాయన, నీ రూమ్కి ఒకటి నీకొకటి, బై బై, నమస్కారం. ఫైనలీ గాయస్ ఈ హర్రర్ హౌస్ నుంచి అయితే బయలుదేరుతున్నాను. నిజంగా హర్రర్ హౌసే తెలుసా ఇది, ఏందో ఇది అర్థమైతే. దోమలు అయితే పిక్కు తింటున్నాయి. వామ్మ వామ్మ వామ్మ. వర్షం అయితే తగ్గింది. చలో మనం అయితే ఫస్ట్ బయలుదేరదాం, లేదంటే సెట్ కాదు. ఇక్కడ ఇక్కడ ఎట్లనో ఉంది నాకు అన్కంఫర్టబుల్గా, మొత్తం భయం భయంగా ఉంది. వీళ్ళు ఉన్నారో లేరో, నాకు హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి ఇల్లు. ఇంకేందంటే నా ఆధార్ కార్డు వీళ్ళ దగ్గరనే ఉంది. Hi guys, welcome back to the my YouTube channel. నేను మీ azizdevarakonda. ఇప్పుడైతే మన ప్రయాణం అయితే ఉడిపి దగ్గర వరకు ఉంటుంది. ఉడిపికి వెళ్తున్నాను ఇప్పుడు నేను. ఉడిపి మధ్యలో ఒక టెంపుల్ కూడా విజిట్ చేయాల్సి వస్తుంది. ఆ టెంపుల్ ఏందో మీకు తెలిసుంటే ముందే కామెంట్ చేయండి, నేను ఆల్రెడీ చెప్పినా నిన్న. ఇప్పుడు ఏమైనా మీకు తెలిసుంటే కామెంట్ చేయండి. ఏంది లెఫ్టా, ఏ రూట్ తీసుకుపోతున్నావు తల్లి?
ఆగమైతే చేయవుగా. నైట్ అయితే ఆ రూమ్లో ఎందుకు తీసుకున్నావు మరి అట్లా ఉంటే అది ఇది అంటారా? అయితే ఎందుకు తీసుకున్నానంటే తక్కువ ప్రైస్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాను. కానీ అది చేసిందే తప్పు, నేను లో ప్రైస్లో వస్తుందని తీసుకున్నందుకు నైట్ మొత్తం ఆగం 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 అవ్వాల్సి వచ్చింది. భయం భయం, ఒకటే భయం. ఎందుకు భయం? అలా దయ్యం ఉన్నట్టు ఏదో అనిపిస్తుంది, ఎవరో వచ్చిపోతున్నట్టు అనిపిస్తుంది, వెరైటీగా ఉంది, దోమలేమో చంపేస్తున్నాయి, నైట్ మొత్తం నిద్ర లేదు, చుక్కలు కనిపించింది. నైట్ నుంచి ఒకటే వర్షం పడుతుంది. చూడండి ఇక్కడ గ్రీనరీ ఎట్లా ఉంది, సూపర్ ఉంది. నైట్ నుంచి ఈ దోమలు ఇంకా నోట్లో కూడా పోతున్నాయి, ఎట్లా పోతున్నాయేమో మరి, బల్క్లో నుంచి పోయింది అది. నైట్ నుంచి ఒకటే దోమలు, మొత్తం కప్పుకున్న ముఖం బయట పెడదామంటే ముఖాన్ని కరుస్తున్నాయి, ఎక్కడంటే అక్కడ కరుస్తున్నాయి. ముఖానికి మొత్తం టవల్ కట్టుకొని పనుకున్న అట్లా వచ్చింది నా పరిస్థితి. అసలు ఎంత అంటే నైట్ మొత్తం అసలు నైట్ ఆర్సీబీ మ్యాచ్ చూసి పడుకునే లోపు ట్వెల్వ్ అయింది. ఆ ట్వెల్వ్ నుంచి ఇంకా అసలు నిద్రనే లేదు. ఒకసారి లేచి చూస్తే ఎంత టూ థర్టీ అవుతుంది. అరే తెల్లారిందేమో వెళ్ళిపోదాం ఫస్ట్ ఈ రూమ్లో నుంచి అని చూస్తే టూ థర్టీ అవుతుంది. అరే టూ థర్టీ అవుతుందని మళ్ళీ లేచి చూస్తే ఒకసారి ఫోర్ థర్టీ అయింది. మళ్ళీ లేచి చూస్తే సిక్స్ థర్టీ అయింది. అమ్మ సిక్స్ థర్టీ అవుతుంది, ఇంకా ఏదో ఒకటి లేచి తొందర తొందర ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోదాం రా నాయనా అని లేచి రెడీ అయ్యి చలో జంపు జంపింగ్ మళ్ళీ కనిపించలే వానికి. వా అదే ఆ రూమ్ కంట మళ్ళీ ఐదు వందల రూపాయలంట, మళ్ళీ ఆ వంద రూపాయలు అడ్వాన్స్ పెట్టాలంట, మొత్తం ఆరు వందలు ఇవ్వాలంట, ఆధార్ కార్డు వాని దగ్గరనే పెట్టాలంట. ఓ అమ్మ ముసలోళ్ళది ఎట్లా ఉందంటే ఇప్పటిది కాదనుకుంటా ఆ ఇల్లు, నైన్టీన్ ఫార్టీ సిక్స్ అనుకుంటా అట్లా ఉన్నాయి. మొత్తం మొత్తం వెరైటీగా ఏదేదో బొమ్మలు ఉన్నాయి, అప్పటి కాలం బొమ్మలు ఉన్నాయి, మొత్తం వెరైటీ మొత్తం అప్పటిదే, ఇంకా ఇప్పుడు లేదు అలా నైన్టీన్ ఫార్టీవే ఉన్నాయి. చలో చాయ్ బ్రేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాయ్ తాగేసిన వెళ్తున్నా నేను. ఒకటి నా వ్యూవర్స్కి, లేదా వ్యూవర్స్ అయితే అట్లా చేయరు, వేరే వాళ్ళు ఉన్నారు ఎవరో ఒకరు, చాలా మంది చేస్తున్నారు. అరే కామెంట్లు చేయకంటారా, చాలా కష్టపడుతున్నా, ఈ కష్టానికి ఫలితం ఏదో ఒకటి మంచి కామెంట్ చేయండి, కానీ ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ చేయకండి రా నాకు. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నా ఆ కామెంట్ చూస్తుంటే నాకు ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు. చేస్తే నన్ను తిట్టండి, నేనేమైనా తప్పు చేస్తే నన్ను ఏదైనా గలీజ్గా పెట్టకుండా ఏదైనా తిట్టండి, చెప్పండి, ఇట్లా కాదు అట్లా కాదు అని చాలా మంది కూడా చెప్తున్నారు. కానీ బ్యాడ్ కామెంట్స్ ఎందుకు వస్తున్నాయో నాకు అర్థమవుతలేదు. బ్యాడ్ కామెంట్స్ నేను ఏం తప్పు చేసినా అని బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. పాకిస్తాన్ బార్డర్ పోవడం తప్ప అంటే నా ఇండియాలోనే ఉన్నా కదా నేను, నా ఇండియాలో నా మా ఇండియాలో లాస్ట్ విలేజ్ దగ్గరికే వెళ్ళినా కదా, పాకిస్తాన్ లోపలికైతే నేను వెళ్ళలేదు కదా, పాకిస్తాన్ లోపలికి వెళ్ళి ఒక రూపాయి ఖర్చు పెట్టలే కదా నేను. కామెంట్ చేసేటప్పుడు ఒకసారి వీడియో చూడండి, ఆ వీడియో వెనుక వెనుక ఉన్న కష్టాన్ని చూడండి. అంత దూరం పోనీకి ఎంత కష్టపడ్డాను, అంత దూరం ఆ టైంలో ఎవరైనా వచ్చిరా? ఎవ్వరు రాలేదు. రానికి అంత ధైర్యం కూడా చేయలేదు. నేను ధైర్యం చేసి ఎందుకు పోయినా అంటే ఒక ఇండియన్ తలుచుకుంటే ఎలాంటి మూమెంట్లో కూడా ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడని ప్రూవ్ చేయనికనే నేను పోయినా. అది చూడకుండా మీరు బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారో నాకేం అర్థమవుతలేదు. నాకు తెలిసి మీకు అర్థం కాకపోవచ్చు, మళ్ళీ చూడండి రిపీట్గా వీడియో, ఫస్ట్ నుంచి నా వీడియోస్ అన్నీ చూడండి, అసలు ఏంది ఎందుకు వెళ్ళిండు ఏంది అనేది చూడండి. ఎవరు చేయంది నేను చేసి చూపించనికనే పోయినా తప్ప నేను ఏం తప్పు చేయలేదు. కొంచెం హెవీ అయిపోయిందిరా నాయనా.
ఏమైనా తడుస్తున్నాయా? ఓహో ఇది తడుస్తుంది కదా, లోపలికి వెళ్ళిపో లోపలికి వెళ్ళిపో లోపలికి వెళ్ళిపో. ఆ రైట్ హ్యాండ్ ఏమైనా తడుస్తుందా? ఎండ ఉంది, వర్షం పడుతుంది, ఏందో అర్థం కావట్లేదు. దీనికి ఏమో పాయింట్ వేసినా పాతది ఉంటే నాకు ట్యాంక్ కవర్కి, ఎందుకంటే నాది ట్యాంక్ కవర్ లాస్ట్ టైం ఎగిరిపోయింది కదా, దానికోసం ఆ పాయింట్ ఉంటే వేసేసిన. ఫోన్కి అయితే ఫోన్ కవర్ పెట్టేసిన. ఇంకేమైనా మర్చిపోయినా ఏమైనా తడుస్తున్నాయా ఫస్ట్ అది చూసుకోవాలి. ఏం తడవకుంటే ఏం కాదు. మళ్ళీ తగ్గింది చూడండి వర్షం, ఏందో అర్థమే కాదు. పక్కన సముద్రం ఉందని ఇష్టమే ఇష్టం, వర్షం వస్తుంది పోతుంది, వర్షం వస్తుంది పోతుంది వర్షం. ఇంకా ఎట్లా వర్షాకాలమే కదా ఇప్పుడు స్టార్ట్ అయింది అనుకుంటా. అప్పటి నుంచి ఏమంటారు సైడ్ ప్యానియర్స్కి నేమ్ కొట్టిద్దామంటే ఎక్కడ దొరకట్లే అసలు. నేను తీసుకున్నప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నా, చూస్తూనే ఉన్నా. కాకపోతే ఢిల్లీలోనే కొట్టించేది ఉండే అప్పుడు తీసుకున్నప్పుడే, కానీ అప్పుడు లేట్ నైట్ అయిపోయింది, అసలు టైం సెట్ కాలే నాకు. ఎందుకంటే ఖాళీగా ఉన్నాయి ప్యానియర్స్, ప్లేన్గా ఏమైనా రాపిద్దాం, మన పేరు రాపిద్దాం, all india ride అని రాపిద్దామంటే అస్సలు దొరకట్లేదు. కేరళ వెళ్ళిన తర్వాత అయినా ట్రై చేయాలి, లేకుంటే ఉడిపి పెద్దదే కదా, అక్కడ దొరుకుతుందేమో చూడాలి. యాక్చువల్లీ నే ఏమైందంటే నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడే ఆ టెంపుల్కి పోయే హైవే ఉంటుంది, ఆ హైవే మిస్ చేసుకొని వచ్చేసిన, చాలా దూరం వచ్చేసిన, త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ వచ్చిన. అందుకే మళ్ళీ ఇది డమ్మి రోడ్ చూపిస్తుంది, లేకుంటే మంచిగా హైవే నుంచి పోయి వచ్చేటోళ్ళం. నేను మ్యాప్ చూసుకోకుండా అట్లనే పోనిచ్చిన, ఆ కవర్ ఉండడం వల్ల సరిగా కనిపిస్తలేదు. అయితే నేనేం చేసిన అంటే ఉడిపికి పెట్టిన డైరెక్ట్ మ్యాప్, మధ్యలోనే వస్తుంది కదా కనిపిస్తుంది ఏదో ఒక బోర్డు అనుకున్నా. కాకపోతే నేను సాంగ్స్ వినుకుంటా వెళ్ళిపోతూనే ఉన్నా. నుంచి ముడేశ్వర్ ముడేశ్వర్ అంటున్నా కదా, ముడేశ్వర్ కాదు ముర్దేశ్వర్, ముర్దేశ్వర్ అండి. మొత్తం సముద్రం రోడ్డు మీదకి వచ్చేసింది. వర్షం ఫుల్ పడ్డదటుంది నైట్ నైట్ పడ్డదా మరి ఇప్పుడు పడ్డదా తెలియదు. వచ్చేసాం చూడండి, ఇదే టెంపుల్. సూపర్ ఉంది కదా, పెద్దగా చాలా పెద్దగా. ఇంకా అక్కడ వెనకంగా శివుని బొమ్మ కడుతుర్రు, మరి ఇంకా కాలే అనుకుంటా. మొత్తం రాడ్లు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ నడుస్తుంది అనుకుంటా. మనం ఇట్లా దగ్గర నుంచి చూపించుకొని ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం, ఎందుకంటే లోపలికి మనకి ఎలావ్ ఉండదు కాబట్టి. వెళ్ళాలంటే ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది, కానీ నేను ఒక్కరిని వెళ్ళాలంటే నాకు కొంచెం భయం. ఇంకో ఇక్కడ చూడండి అన్ని బోట్లు ఎట్లా ఉన్నాయి. ఇదే చూడండి టెంపుల్, బాబా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ చూద్దాం ఎలా ఉంది ఏందనేది. బోట్స్ ఉన్నాయి ఇక్కడ, అన్ని బోట్స్ ఉన్నాయి, పైన గద్దలు ఎగురుతున్నాయి, అందరు రెడీ అవుతారు పోనీక, జాలర్లు చేపలు పట్టనిక. బీచ్ బీచ్ పక్కనే టెంపుల్ సూపర్ ఉంది కదా. పైన మొత్తం గద్దలే ఉన్నాయి, ఎందుకంటే చేపలను వేసుకోపోనిక. అన్ని బోట్లు ఉన్నాయి, రెడీ చేసుకుంటారు, ఇంకా చేపలకు పోతారేమో. టిఫిన్ అయితే అయిపోయింది. ఆ టిఫిన్లో ఏం తిన్నానంటే ఇడ్లీ, వడ, సాంబార్. కాకపోతే వడ కొంచెం ఎట్లనో ఉండే గలీజ్గా, ఇడ్లీ కొంచెం సాంబార్లో బాగానే ఉండే. ఇంకా ఎక్కడి నుంచి devarakonda ఎన్ని కిలోమీటర్ ఉందో చెప్తే షాక్ అయిపోతారు మీరు. సెవెన్ సెవెంటీ త్రీ కిలోమీటర్స్ ఉంది. ఒక్క రోజుల్లో ఇక్కడి నుంచి వెళ్తే devarakondaలో ఉండొచ్చు. మనమైతే బీచ్ పక్కన నుంచి అయితే రైడ్ చేస్తున్నాం. వా సూపర్ కదా. ఉప్పెన సినిమా ఉంది కదా, సేమ్ అలాంటి లొకేషనే. కాకపోతే ఉప్పెన సినిమా ఆంధ్రాలో నడిచింది, ఇది ఏమో కర్ణాటక. ఇప్పుడే ఆ షూటింగ్ జరుగుతున్న ప్లేస్లో అన్న కృష్ణనాని ఉంటాడు, అతనికి ఫోన్ చేసిన, చేస్తే వేరే లొకేషన్కి వెళ్ళిపోయినాం, నిన్న పెట్టిన లొకేషన్ కాదంటే పంపించమని చెప్పిన. ఇక్కడ నుంచి థర్టీ త్రీ కిలోమీటర్స్ చూపిస్తుంది. కాకపోతే అది ఇక్కడి నుంచి దగ్గరనే, కాకపోతే తిరిగి పోవాలి లోపలికి బీచ్లో నుంచి. అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వాటరే ఉంటాయి మొత్తం. లాస్ట్ డెడ్ ఎండ్ వరకు ఆ లొకేషన్లో ఉన్నారు వాళ్ళు. ఇంకా వన్ అవర్ టూ అవర్స్ ఉంటారంట. కన్ఫామ్ చేసుకొని చెప్తా ఎంతసేపు ఉంటామో అంటే, మరి ఉంటా అంటే నేను వస్తా అని చెప్పిన, మళ్ళీ వెళ్ళిపోతా అంటే రాలేను కదా, మళ్ళీ గోవాకి వెళ్తురంట వాళ్ళు. ఫైనలీ గాయస్ మనం అయితే ఉడిపి ఎంటర్ అయిపోయినాం. ఉడిపి అంటే ఉడిపి హోటల్ కాదు, ఉడిపి ఉడిపి తెలుసు కదా ఉడిపి. ఇప్పుడైతే మనోళ్ళు ఇంకా చాలా దూరంలో ఉన్నారు, ట్వంటీ వన్ కేఎం ఉంది. ఇక్కడ లొకేషన్ చూడండి, కొబ్బరి చెట్లు ఇవి, బా ఏముంది లొకేషన్ సూపర్ ఉంది. అందుకే ఇటు వచ్చినట్టుంది షూటింగ్ చేయనిక వీళ్ళు. అసలు ఉన్నారా పోయిరా? అరే టీఎస్ జీరో నైన్ మనదే, అది పోతున్నట్టుంది. టీఎస్ జీరో నైన్ అడ్వెంచర్ వెళ్తుంది కదా, ఉండా పోయిండా? ఫోన్ చేద్దామా ఒకసారి? ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోయిందా? చూడండి వచ్చేసిన ముందర ఎందుకు ఆగమన్నారు, ఏదో షార్ట్ నడుస్తుందంట ఆగమని చెప్పారు. ఇక్కడ ఆపొద్దంట, మరి ఏం షార్ట్ అసలు ఏం తీస్తారు ఏంది తెలియదు. కలిసిండు అన్న, మరి ముందర పెట్టమంటుండు, ఇక్కడ పెడదాం. అసలు ఏం మూవీ ఏంది నాకైతే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది. కెమెరా తీయనిస్తారా తీయని తెలియదు, మొత్తం దిగబడుతుంది ఇక్కడ.
సపరేట్ అది సపరేట్ పెట్టండి.
షూటింగ్ అని చెప్పినా కదా, అక్కడికి వచ్చిన, కాకపోతే అక్కడ వీడియో తీయనియరు. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడి నుంచి దూరం నుంచి చూపిస్తా, అక్కడ షూటింగ్ నడుస్తుంది. కొంచెం దూరం వచ్చినా, ఎందుకంటే దగ్గర నుంచి తీయనియరు, లీక్ అవుతుంది అన్నట్టు ఆ భయంతో తీయనియరు. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ జరుగుతుంది షూటింగ్. ఇప్పుడు దగ్గరికి వెళ్ళిన తర్వాత తీయనీకైతే ప్రయత్నం చేస్తా, ఒకసారి ట్రై అయితే చేద్దాం ఎట్లా ఉంటుంది ఏందనేది ట్రై చేద్దాం ఒకసారి. వాళ్ళైతే తీయనియరు హండ్రెడ్ పర్సెంట్. దూరం నుంచి ఏంటంటే ఒక ఏమంటారు స్టోరీ పెట్టుకుందామన్నా కూడా తీయనిస్తలేరు. ఒక్కసారి ట్రై చేస్తాను నేనైతే అక్కడికి దగ్గరికి వెళ్ళిన తర్వాత. ఇంకో మన కృష్ణన్న అని ఇంకో ఈయన మొత్తం కో డైరెక్టర్ ఈయన. ఇప్పుడు దగ్గరికి వెళ్దాం, దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి ట్రై చేద్దాం. అలా దగ్గర నుంచి ఒకసారి ట్రై చేద్దాం షూటింగ్. ఇంకో ఈయననేమో అన్న కృష్ణన్న చెప్పిన ఇందాక బ్లాగ్లో. హాయ్ చెప్పు. హాయ్. పది రోజులు అవుతుందంట ఇక్కడికి వచ్చి షూటింగ్లో. నాకు నా పాత నెంబర్కి అయితే అన్న ట్రై చేస్తుండు, ఆ నెంబర్ కలవట్లేదు. మళ్ళీ ఫేస్బుక్లో మెసేజ్ చేస్తే నేను మళ్ళీ నెంబర్ ఇస్తే అన్నకు ఫోన్ చేస్తే నాకు ఇక్కడ ఉన్నాను రా అది షూటింగ్ నడుస్తుందంటే మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసిన. మళ్ళీ ఇక్కడి నుంచి గోవా వెళ్తుర్రు రేపైతే, ఈరోజు నైట్ వెళ్తారంట. మనమైతే కొంచెం కవర్ చేయడానికైతే ట్రై చేద్దాం ఇప్పుడైతే.
Take care. Ready. Roll cameras. Action.
ఇప్పుడైతే వాళ్ళు వేరే లొకేషన్కి వెళ్ళిపోతారు, నేను కూడా బయలుదేరిన. నేను యాక్చువల్లీ నేను ఉడిపిలో స్టే చేయాలి ఈరోజు నా ప్లాన్. కాకపోతే ప్లాన్ అయితే మిస్ అయిపోయింది. అంటే వీళ్ళు ఎమ్మటే వెళ్దాం అనుకుంటున్నా, ఎందుకంటే అన్న ఏమున్నాడంటే ఇంకా ట్వంటీ కిలోమీటర్ దూరంలో ఇంకో లొకేషన్కి వెళ్తున్నారు వీళ్ళు. అక్కడికి వచ్చేసి వచ్చిన తర్వాత లంచ్ చేద్దాం, అక్కడ మంచిగా ఉంటుంది, మన ఫుడ్ తినక చాలా రోజులు అయింది కదా, అక్కడికి వచ్చేసి అంటుండు. అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం. మా ఎన్ని బోర్డులు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ బోర్డు తీయాలంటే ఎట్లా తీస్తారు వీళ్ళు, ఇన్ని ఉన్నాయి అడ్డం. ఇదేదో పోర్ట్ ఏరియా లెక్క ఉంది నాకు తెలిసి. అసలు బోర్డు తీయాలంటే ఎట్లా తీస్తారు? సినిమాలలో ఫైటింగ్ నడుస్తుంది కదా, మన శివమణి సినిమా ఫైటింగ్ ఇట్లాంటి ప్లేసెస్ దగ్గరనే నడిచింది అనుకుంటా. చూడండి సేమ్ ఉంది లొకేషన్. ఇన్ని బోట్లు ఉన్నాయి, ఈ బోట్లు తీయాలంటే ఎట్లా తీస్తారు అదే నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఈ బోర్డు తీయాలి, లాస్ట్ బోర్డు, ఆ లోపలికి వెళ్ళాలి అంటే అవతల బోర్డులు అన్నీ ఎట్లా తీస్తారు మరి? ఇవన్నీ తీయరనుకుంటా, రిపేర్ వచ్చినాయి అనుకుంటా. రెండు ఉన్నాయి నెమలీలు, ఇతను ఎలా కొట్టుకొని పోతున్నట్టుంది, లేదా అతను వస్తుంటే వస్తున్నాయా. గైస్ చూడండి లైట్ హౌస్ అంటే ఇది మన నాగ చైతన్య సినిమాలో ఉంటుంది కదా, అలాంటిది ఇది. బీచ్ చూడండి ఎంత సూపర్ ఉంది. గాయస్ ఆ షూటింగ్ దగ్గర నుంచి అయితే అయి వెళ్ళిపోయినా బయటికి. ఎందుకంటే అక్కడ ఏమైందంటే ఆ లైట్ హౌస్ అయితే అయితే ఏదో ఉందో ఆ లైట్ హౌస్ దగ్గర వాళ్ళ పర్మిషన్ క్యాన్సిల్ అయిందంట. అంటే అక్కడ ఏదో ఫైట్ సీన్ ఉండే, మన కిక్ సినిమాలో విలన్ ఉంటాడు కదా పోలీస్ ఆఫీసర్, అతనితో ఫైట్ ఉండే. ఆ ఫైట్ సీన్ అక్కడ లైట్ హౌస్ది సెంట్రల్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసిందంట. ఆ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఆ షూటింగ్ అయితే క్యాన్సిల్ చేసి ఇప్పుడు గోవాకి వెళ్ళిపోతారు. అక్కడ ఏదో ఫైట్ సీన్ ఉందంట. ఇప్పుడు నేనైతే అక్కడి నుంచి వచ్చేసిన. చాలా రోజుల తర్వాత అయితే మన ఫుడ్ అయితే తిన్నాను వాళ్ళ దగ్గర, అన్న ఫుడ్ కూడా పెట్టించిండు. చాలా రోజులైంది అసలు ఆ ఫుడ్ తిని నేనైతే. ఇన్ని రోజుల నుంచి నేను అసలు ఏ టేస్ట్ లేదు, మన మన టేస్టే లేదు అసలు. ఇంకా ఫస్ట్ టైం మనం ఈ రోజు అయితే తిన్నాం. కృష్ణన్న తినిపించిండు. అక్కడ షూటింగ్ కూడా అక్కడ క్యాన్సిల్ అయిపోయిందంట. ఫస్ట్ అయితే షూటింగ్ దగ్గర అయితే వీడియో తీయొద్దనే తీయలేదు, ఎందుకంటే అన్న పిలిచినప్పుడు అతనికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అన్న తీసుకో ఏం కాదన్నాడు, కానీ ఎందుకు ఆయన మన వల్ల అతనికి తిట్టొద్దని నేనైతే షూట్ చేయలేదు. ఆ దూరం నుంచి చేసిన చూసిరు కదా మీరు, అంతే. ఇంకా అమ్మా పుత్తూరు అంట, పుత్తూరు welcome to Puttur అని వచ్చింది. కొంచెం ఫారెస్ట్లో రోడ్ ఉండే, లైట్గా వర్షం పడ్డది. కానీ రూమ్ చూస్తే ఒక్క దగ్గర కనిపిస్తుంది, లాడ్జ్ అని అసలే కనిపిస్తలేదు. ఎవరైనా అడుగుదామంటే హిందీ రానట్టే యాక్టింగ్ చేస్తారు ఎవరు. ఎక్కడ చూడాలి ఏం చూడాలి ఏం అర్థం అవ్వట్లే నాకైతే.